వాటి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీరు ఫస్ట్ టైం చేసినా కానీ వడియాల్ని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందైతే మనం వడియాల పిండి తయారు చేసుకుందాము. మిక్సీ జార్లో అరకప్పు బొంబాయి రవ్వ, సూజీ అంటారు కదా ఉప్మా రవ్వ, అరకప్పు వేసుకోవాలి. మీరు ఏ కప్ అయినా గ్లాస్ అయినా గిన్నె అయినా తీసుకోండి. అరకప్పు బొంబాయి రవ్వకి అరకప్పు సగ్గు బియ్యం వేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ ఐదు నిమిషాల పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఇది మరీ మెత్తగా అవదండి, కొంచెం బరకగానే ఉంటుంది. మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు నీళ్లు పోసేసుకోండి. మనం రవ్వ కొలుచుకున్న కప్పుతోనే ఒక కప్పు నీళ్లు పోసేసుకొని కలిపేసుకోండి. నీళ్లు పోసి కలుపుతూ ఉంటే వెంటనే నీళ్ళని పీల్చేసుకొని గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మరొక కప్పు నీళ్లు పోసుకోండి. అంటే మొత్తం మనం రెండు కప్పులు నీళ్లు పోసాము. మీకు మిక్సీ జార్లో గ్రైండ్ చేసేటప్పుడు ఈ నీళ్లు బయటకు వచ్చేస్తాయని అనిపిస్తే కొంచెం కొంచెం పోసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. మొత్తం అయితే రెండు కప్పుల నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ చూడండి, గ్రైండ్ చేశాక ఈ విధంగా ఉండాలి, కొంచెం పలుచగా ఉండాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. మళ్ళీ మిక్సీ జార్లో అరకప్పు నీళ్లు పోసి తొలిపేసుకుని ఆ నీళ్లు కూడా ఇందులో పోసేసుకోవాలి. అంటే మొత్తానికి మనకి పిండి తయారు చేయడానికి రెండున్నర కప్పుల నీళ్లు పట్టాయి. రవ్వ సగ్గుబియ్యం కలిపి ఒక కప్పు కదా, ఒక కప్పుకి రెండున్నర కప్పుల నీళ్లు పోసేసి మనం పిండిని తయారు చేసుకుందాం. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన అడుగు మందం కలిగిన పెట్టేసుకుని ఆరున్నర కప్పుల నీళ్లు పోసుకోవాలి. రవ్వ సగ్గుబియ్యం కలిపి ఒక కప్పు కదా, ఒక కప్పుకి తొమ్మిది కప్పుల నీళ్లు పడతాయండి. మనం రెండున్నర కప్పులు పిండి గ్రైండ్ చేయడానికి వాడాం కదా, మిగిలిన ఆరున్నర కప్పుల నీళ్లు ఇందులో పోసుకోవాలి. నీళ్ళ కొలత కరెక్ట్గా ఉండాలి, అప్పుడే వడియాలు చక్కగా వస్తాయి. ఆరు కప్పులు మరొక అరకప్పు పోస్తున్నాను. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఈ నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. వడియాలకి ఎక్కువ సాల్ట్ పట్టదండి, ముందైతే హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, కావాలంటే తర్వాత చెక్ చేసుకుని కూడా కలుపుకోవచ్చు. ఈ తయారు చేసుకున్న పిండిని ఇందులో పోసే ముందు ఒకసారి కలుపుకోండి, లేదంటే పిండి అడుక్కి చేరిపోయి ఉంటుంది. పోసిన వెంటనే కలిపేసుకోవాలి. పోసేటప్పుడు ఈ పిండి పోసేటప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టేసుకోండి. పిండి పోసాక ఫ్లేమ్ని మీడియంలోకి మార్చేసుకోండి. పోసిన వెంటనే కలిపేసుకోవాలి, లేదంటే ఉండకట్టేస్తుంది. చూడండి, అక్కడ కూడా ఉండకట్టకుండా చక్కగా కలిసిపోయింది కదా. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక్క పదిహేను నిమిషాల పాటు ఈ పిండిని ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాలకే పిండి చిక్కగా అయిపోతుంది. ఫ్లేమ్ని లోకి మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ పిండిని అయితే ఒక్క పదిహేను నిమిషాల పాటు ఫిఫ్టీన్ మినిట్స్ పిండిని అయితే ఉడికించుకోవాలి. పిండి బాగా ఉడికితే వడియాలు మనకి చక్కగా వస్తాయి. పిండి ఉడకలేదు అనుకోండి వడియాలు విరిగిపోతాయి. పిండి బాగా ఉడికితేనే వడియాలు చక్కగా వస్తాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు నుంచి తీసుకొని కలుపుకోండి. వడియాల పిండి తయారు చేసేటప్పుడు ఇప్పుడు కూడా అడుగున మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. నేను కుక్కర్ తీసుకున్నాను. అడుగు మందంగా ఉంటే త్వరగా అడుగు పట్టుకోదు, లేదంటే పలుచగా ఉందనుకోండి పిండి ఉడికేటప్పుడు త్వరగా అడుగు పట్టేసుకుంటుంది. పిండిని అయితే దగ్గరే ఉండి ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం వడియాల్ని సగం సగ్గు బియ్యం సగం రవ్వ వేసి చేస్తున్నాం కదా, మీరు కావాలంటే మొత్తం రవ్వతో అయినా చేసుకోవచ్చు, మొత్తం సగ్గు బియ్యంతో అయినా చేసుకోవచ్చు. ఇలా రెండు కలిపి చేస్తే వడియాల రుచి మరింత బాగుంటుంది. పిండి అయితే చక్కగా ఉడికిపోయింది. పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ నువ్వులు, పచ్చి నువ్వులేనండి, వేయించిన కాదు, పచ్చి నువ్వులే ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే నాలుగు ఎండుమిర్చిని గ్రైండ్ చేసి వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి అయినా కానీ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని వేసుకోవచ్చు. అలాగే ఒక గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలుపుకోండి. అలాగే ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి, మీకు సాల్ట్ ఏమైనా తగ్గితే ఇప్పుడు వేసి కలుపుకోవచ్చు. బాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఈ మిశ్రమాన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఇది కొంచెం వేడి తగ్గాక కొంచెం చిక్కబడుతుంది, మరీ చిక్కగా అయిపోకూడదు. కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి, ఇంత చిక్కగా ఉండాలి. ఒక చిన్న గిన్నెలోకి తీసుకుంటే వడియాలు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టేసుకోండి. క్లాత్ని ఈ విధంగా రెండు పొరల మీద వేసుకోవాలి. నీళ్ళతో తడిపేసి నీళ్ళేమీ లేకుండా గట్టిగా పిండేసుకుని రెండు పొరల మీద వేసుకుని అప్పుడు వడియాలు పోసుకోవాలి. ఒక్కొక్క గరిటె పోయండి, స్ప్రెడ్ చేయొద్దు, జస్ట్ అలా పోసి వదిలేయండి. కొంచెం మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ, మరి దగ్గర దగ్గరగా పెట్టొద్దు, కొంచెం గ్యాప్ ఇస్తూ పోసుకోవాలి. వడియాల పిండి బాగా వేడిగా ఉన్నప్పుడు కొంచెం పలచగా ఉంటుంది. కొంచెం వేడి తగ్గిన తర్వాత ఇది చూడండి, ఈ విధంగా కొంచెం చిక్కగా అయ్యాకనే వడియాలు పెట్టుకోండి. అలానే మరీ చిక్కగా చేసేసుకోవద్దు. నేనైతే వడియాల్ని ఇంట్లోనే పెట్టేస్తున్నాను, మీరు కావాలంటే ఎండలో అయినా పెట్టేసుకోవచ్చు. ఇంట్లో అయితే ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి, సమ్మరే కదా, ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి. అన్నీ పెట్టేశాక ఫ్యాన్ని హై స్పీడ్లో పెట్టేస్తే మీకు నెక్స్ట్ డేకంతా కూడా చక్కగా ఆరిపోతాయి. నెక్స్ట్ డేకంతా చూడండి, వడియాలు చక్కగా ఎండిపోయాయి కదా. ఇప్పుడు ఈ వడియాల్ని వెనక వైపుకి వెనక వైపున చేత్తో నీళ్లు తీసుకుంటూ చల్లుకోవాలి. ఇలా నీళ్ళతో మనం తడుపుకున్నామంటే వడియాలు ఈజీగా వచ్చేస్తాయి. నీళ్లు చల్లాక ఒక రెండు మూడు నిమిషాల పాటు కొంచెం సేపు నాననివ్వండి. నానితే మనకి వడియాలు విరిగిపోకుండా చక్కగా వస్తాయి. రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, క్లాత్ని పట్టుకుని కొంచెం కొంచెం లాగితే వడియం కొంచెం ఇలా పైకి లేస్తుంది. అప్పుడు వడియాన్ని తీసారంటే చక్కగా అంటుకోకుండా వచ్చేస్తాయి. క్లాత్ పైన పెట్టినా కానీ వడియాలు చక్కగా వస్తాయి. చూడండి ఎంత పల్చగా వచ్చాయి కదా. ఇలాగే మిగిలిన వడియాలన్నీ తీసుకోవాలి. క్లాత్ని కొంచెం ఇలా లాగండి, వడియం పైకి వస్తుంది. అప్పుడు తీసారంటే ఈజీగా వచ్చేస్తాయి. నాననివ్వండి, కొంచెం సేపు నాననివ్వండి. నానిన తర్వాత తీసామంటే ఈజీగానే వచ్చేస్తాయి. ఇలా వడియాలన్నీ తీసాక మళ్ళీ వీటిని ఒక రెండు మూడు రోజుల పాటు బాగా ఎండనివ్వాలి. ఎండున్న వాళ్ళు ఎండలో పెట్టేసుకోండి, ఎండ లేని వాళ్ళు ఫ్యాన్కి దార పెట్టేసుకోండి. ఎండలో ఎండ పెట్టుకున్నామంటే ఈ వడియాలు వన్ ఇయర్ పాటు నిలువ ఉంటాయి. చూడండి చక్కగా వచ్చాయి కదా వడియాలు, చాలా పల్చగా. టేస్ట్ కూడా ఈ వడియాలు చాలా బాగుంటాయండి. ఒకసారి మనం వేయించి చూద్దాము. నూనె బాగా కాగిన తర్వాతనే వేసుకోండి, అప్పుడే వడియాలు బాగా పొంగుతాయి. చక్కగా పొంగాయి కదా. రవ్వ సగ్గుబియ్యం రెండు వేసాం కదా, దీనివల్ల బాగా పొంగుతాయి వడియాలు కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నువ్వులు